పక్షి అని కర్ణాటక క్షేత్రంలో ఒక అద్భుతమైనటువంటి సుబ్రహ్మణ్య క్షేత్రం ఉంది అది పరమశివానుగ్రహంగా వచ్చింది ఆ క్షేత్రం గరుత్మంతుడు ఒక రోజు మంచి ఆకలి మీద ఉన్నాడు వాసుకి వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నప్పుడు ఈ వాసుకుని చంపుదామని గరుత్మంతుడు వచ్చి తన రెక్కలతో కొట్టి వాడి ముక్కుతో గాడ వేశాడు వేస్తే తన పడగలెత్తి ఆ పడగల మీద ఉన్నటువంటి మణుల యొక్క కాంతుల చేత కళ్ళు బైర్లు కమ్మేటట్టుగా గరుత్మంతుడి మీద కాంతి ప్రసరింపజేసి తన యొక్క పడగలతోటి కాట్లు వేశాడు వాసుకి కానీ సహజ బలవంతుడైనటువంటి గరుత్మంతుడు ఆక్రమించబోయాడు ఆర్తనాదం చేశాడు శివా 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 అని వెంటనే కశ్యప ప్రజాపతి వచ్చాడు వచ్చి గరుత్వంతుని యొక్క తండ్రి వచ్చి కశ్యప ప్రజాపతి భక్తుడు వాసుకి అటువంటి వాసుకిని శనకుతున్నావు శివా అని పిలుస్తున్నాడు ప్రమాదం సంభవిస్తుంది వెంటనే విడిచిపెట్టేసి విడిచిపెట్టేసి మీరు ప్రాంతాన్ని చెప్పాడు ఆ ప్రాంతానికి వెళ్ళిపో అక్కడ నీకు ఆహారం లభిస్తుంది అక్కడికి వెళ్ళి తినమన్నాడు ఆయన వెళ్ళిపోయాడు వాసుకి వంక తిరిగి నువ్వు ఇంతటి శివహత్తుడివి నువ్వు దక్షిణాదికి వెళ్ళిపోయి అక్కడ పరమశివుడి గురించి తపస్సు చేయమన్నారు ఆయన వచ్చి కుక్షి కుక్కి కుక్కి అంటుంటాం కుక్కి సుబ్రహ్మణ్యుడు అంటుంటారు అసలు పేరు కుక్షి కుక్షి అంటే గుహ ఒక గుహలో కూర్చుని తపస్సు చేశాడు తపస్సు చేస్తే పరమశివుడు ప్రత్యక్షం అయ్యాడు కలియుగంలో నా కుమారుడు సుబ్రహ్మణ్యుడు అవతార స్వీకారంగా అవతారం చేసి ఇక్కడ దర్పణ తీర్థంలో స్నానానికి వస్తాడు అప్పుడు నిన్ను అనుగ్రహిస్తాడు నువ్వు ఇక్కడే ఉండమని లింగ రూపంలో గెలిచాడు వాసుకి అక్కడే చుట్టలు చుట్టుకుని ఉంటారు అక్కడికి తర్వాతి కాలంలో సుబ్రహ్మణ్యుడు వచ్చి సుబ్రహ్మణ్య కళ్యాణం కూడా అక్కడ జరిగింది అని చెప్తారు చర్మరోగాలు ఉన్న వాళ్ళందరూ ఆ క్షేత్రానికి వెళ్లి దర్శనం చేసుకుని దర్పణ తీర్థంలో స్నానం చేసి కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు అక్కడ చేస్తూ ఉంటారు ఇప్పటికీ ఆ కుక్షి క్షేత్రం అంతరాల వెళ్ళడానికి కుదరదు గరుడ స్తంభం గరుడ స్తంభం స్తంభం వెళ్ళాలి దాటి వెళ్ళకూడదు ఎందుకంటే లోపల వాసుకి యొక్క విషపు గాలులు వస్తాయి ఆ విషపు గాలి తగిలితే అయిపోతుంది ప్రాణములు కడంటి పోతాయి అందుకని ఎవరిని అంతరాలయంలోకి వెళ్ళనివ్వరు ఆ గరుడ స్తంభం వరకు నిలబడితే ఆ గరుడ స్తంభం ఈ విషపు గాలిని విరిచేస్తుంది దాని వెనక నుంచి దర్శనం